హలో హాయ్ అండి, welcome to our channel ma inti mundu muggu. ఈరోజు వీడియోలో నేను 10 చుక్కలతోటి సంక్రాంతికి వేసుకోవటానికి ఒక చక్కటి ముగ్గును వేసి చూపించాను. ఈజీగా మీరు కూడా వేసేయచ్చు వాకిట్లో. ఒకసారి వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే కనుక వీడియోని మీ వాకిట్లో వేసి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను కొత్త కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలా రకాల ముగ్గులు, సంక్రాంతి ముగ్గులు మన ఛానల్లో అప్లోడ్ చేశాను. మీరు వెంటనే చూడవచ్చు మన ఛానల్లో వీడియోస్ అన్నీ. భోగికి వేసుకునే భోగి కుండల ముగ్గులు, అలాగే సంక్రాంతికి వేసుకునే గాలిపటాలు, చెరుకుగడల ముగ్గులు, ఇలా రకరకాల వీడియోలు నేను అప్లోడ్ చేశాను మన ఛానల్లో. ఒకసారి ప్లేలిస్ట్లో చూసి చెక్ చేసి మీ వాకిట్లో వేసి ట్రై చేయండి సంక్రాంతికి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఈజీగా ఉందా, ఎలా ఉంది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching ma inti mundu muggu channel. Don't forget to subscribe our channel.